హలో అండి అందరికీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. సో మాది ఆంధ్ర కాబట్టి ఈ బోనాలు చేయడం ఇదంతా నాకు తెలియదు, కానీ మామూలుగా పొంగల్ వండుకొని గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే వస్తాను. బట్ ఈసారి నాకు కుదరలేదు. అయినప్పటికీ మార్నింగ్ లేచి ఇట్లా అలుకు చల్లేసి చక్కగా కలర్ వేసి ముగ్గు అయితే పెట్టేసుకొని ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ఇంకా అట్లా ఇంట్లో ఉండిపోయానండి. సో I hope మీరు అందరూ చక్కగా బోనాలు సెలబ్రేట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అట్లా ఒక చిన్న క్లిప్ అనేది తీశాను. పొద్దు పొద్దున్నే ఇంటి ముందు ఎప్పుడైనా కానీ పండగ అంటే కళ వచ్చేది ముగ్గు ఒక్కటేనండి. సో మనం అలుకు చల్లి ముగ్గు పెట్టుకుంటే చాలు, ఇంటికి ఎంత కళ వస్తుంది అంటే అంత కళ వస్తుంది. సో ఊర్లో ఉంటే చక్కగా పెండకల్లాపు చల్లుకొని మంచిగా ముగ్గులు వేసుకుంటారు కాబట్టి ఇక్కడ మనకి కుదరదు కాబట్టి, అంటే ఆవు పేడ గేదె పేడ ఇక్కడ దొరుకుతుంది, బట్ మట్టి నేల లేదు కాబట్టి కలరే వేయాలి కాబట్టి కలర్ నింపేసుకున్నాను. ఇంక ఇట్లా ఇలా నా ముగ్గు అనేది కంప్లీట్ చేశానండి. ఏదో వచ్చిరని ఒక చిన్న ముగ్గు అట్లా వేసుకున్నా. ఏదైనా కానీ ముగ్గు వేస్తే ఆ కళ వస్తుంది చూడండి, అది అస్సలు అదొక వేరే లెవెల్ అనమాట. సో ఫైనల్గా అయితే ఇట్లా నేను అయిపోయిందండి, నాకు కుదరలేదు ఈసారి. సో భగవంతుడి దయ వల్ల నెక్స్ట్ వీక్ కుదిరితే కొంచెం పొంగల్ వండుకొని వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను. మీరందరూ బోనాల పండుగ చక్కగా చేసుకుంటున్నారని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే అండి. Thank you, thank you so much.